హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా వచ్చేసి నాకు ఏడు శనివారాల వ్రతం అయితే లాస్ట్ వారం ఏడవ వారం నాకు చాలా బాగా అయింది. ఇంకా ఆ రోజే ఏకాదశి అవ్వడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏడు వారాల్లో ఒక్క ఆటంకం కూడా లేకుండా లైన్గా ఏడు వారాలు కూడా అయిపోయి పూజ ఎలా చేసుకున్నానో మార్నింగ్ నుంచి ఇంకా ఏ గుడికి వెళ్ళాను, ఏకాదశి రోజు ఎన్ని దీపాలు పెట్టాను అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. Thank you for watching. నేను ఏడు శనివారాల వ్రతం ఈరోజు ఏడు వారం నాకు కుదురుతుందా కుదరదా అని టెన్షన్గా భయంగా స్టార్ట్ చేశాను. మూడుకి లేచాను మార్నింగ్ మార్నింగ్ మూడుకి లేచి ఇంకా ఫస్ట్ స్నానం చేసి వచ్చేసిన వెంటనే ఇల్లు వాకిలి మొత్తం క్లీ శుభ్రం చేసుకున్నాను. ఇల్లు తుడుచుకొని ఊడ్చుకొని ఇంకా బయట గుమ్మాలు బయట దీపాలు పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ పూజ అయిపోయింది. మా స్వామి సన్నిధానంకి వెళ్ళారు. పూజ చేసుకొని వచ్చేలోపు ఆయన వచ్చాక పూజ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. అప్పటిలోపు నేనైతే పిండి దీపాలు రెడీ చేశాను, ప్రసాదాలు రెడీ చేసుకున్నాను. లాస్ట్ వారం అయితే మట్టి ప్రమిదలో నేను యాక్చువల్గా మట్టి పాత్రలోనే వెంకటేశ్వర స్వామికి ప్రసాదం అయితే పెట్టుకోవాలి. ఇది నా మార్నింగ్ పూజ. తులసి కోట దగ్గర నీళ్ళు కూడా చేస్తాను. సో నేనైతే పిండి దీపాలు చేసుకొని ఏడు దీపాలు, ఏడు ఒత్తులు, ఇంకా ఏడు పళ్ళు, ఏడు ప్రసాదాలు, ఏవైనా ఏడు పళ్ళే, ఏడు ప్రతి దా ప్రతి ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి నేను నువ్వుల నూనెతోనైతే ఈరోజు దీపాలు పెట్టుకున్నాను. పూజ అయితే చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి యాలకుల దండ ఇంకా లక్ష్మీదేవిని పెట్టి అలంకరించుకున్నాను. ఇంకా శివయ్యని పెట్టుకున్నాను. సో అయ్యప్ప స్వామి పూజ కూడా చేసుకొని అయ్యప్ప శరణఘోష అయితే చేసేసుకున్నాను. ఇంకా మా స్వామి వచ్చి తులసిమాల పువ్వులు తెచ్చుకునే వరకు నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఏడు శనివారాల వ్రతం ఏ ఆటంకం లేకుండా చక్కగా అయిపోయాయని నాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపించిందో, చాలా తొందరగా ఏడు వారాలు అయిపోయి అనిపించింది నాకైతే. నేను మొన్న మొన్నే స్టార్ట్ చేశాను కదా, నవరాత్రుల ముందు వారం స్టార్ట్ చేశాను. నవరాత్రుల ముందు వారం నుంచి ఇప్పటికీ నాకు కంప్లీట్గా ఏడు వారాలు చాలా సక్సెస్ఫుల్గా అయిపోయి ఎంత హ్యాపీగా ఉన్నానంటే చాలా హ్యాపీగా ఉన్నాను. పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా వచ్చేసి ఏకాదశి కూడా ఈరోజే కదా. ఏకాదశి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేణుగోపాల గుడిలో అయినా శివాలయంలోనైనా పెట్టుకుంటే, నెయ్యి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది, చాలా చాలా మంచిది. ఉసిరి చెట్టు కింద కూడా దీపాలు పెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామికి ఏకాదశి. ఎందుకంటే కార్తీక మాసంలో ఎవరైనా సరే తప్పకుండా శివాలయం వెళ్తారు, లేదంటే వేణుగోపాల స్వామి గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తారు. అక్కడైతే తప్పకుండా దర్శనం అయితే చేసుకుంటారు. ఊర్లో కూడా అంతే, ఎక్కడైనా అంతే, ఎక్కడైనా ఏ గుడిలోనైనా కార్తీక మాసంలో మనకి నెల రోజులు వీలు కాకపోయినా పర్వాలేదు, కానీ కనీసం ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, ద్వాదశి రోజు, ఇంకా సోమవారాలు నాలుగు వారాలు పడతాయి కదా, నాలుగు వారాలైనా ఏదో ఒక వారం మనకి ఆ శివయ్యని దర్శించుకుంటే చాలా చాలా మంచిది. నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో తెలీదు టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి. సో నేనైతే అయ్యప్ప స్వామికి దండం పెట్టేసుకొని మా స్వామి వచ్చాక పూజ అయితే స్టార్ట్ చేసుకొని ఇద్దరము పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత మా స్వామి అయితే రిలాక్స్ అయిపోయారు. నేనైతే ఇంకా శివాలయంకి వెళ్ళాను. పక్కనే మాకు దగ్గరలో శివాలయం ఉంది. నేనైతే శివ శివాలయంకి వెళ్తా అని చెప్పి నేనైతే బయలుదేరాను. నడుచుకునే వెళ్ళాను. కొంచెం దగ్గరలో వన్ కే వన్ కేఎం ఉంటుంది. అక్కడికైతే నేను నడుచుకొని అలా శివాలయంకి వెళ్ళాను. అక్కడే హనుమ టెంపుల్ కూడా ఉంటుంది.
సో అక్కడ గంట స్తంభం దగ్గర దీపాలు పెట్టుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేస్తాం కదా, శివుడికి అయితే అభిషేకం చేసుకున్నాను. అక్కడే వాటర్ ఉంటుంది ఒక ట్యాప్లో, ఆ ట్యాప్ దగ్గర చెంబుతో వాటర్ తెచ్చుకొని ఆ వాటర్ అయితే అభిషేకం నీళ్ళతో అభిషేకం చేసుకున్నాను. ఇంకా స్వామికి ఏం అభిషేకాలు లేకపోయినా కొంచెం నీళ్ళు వేసినా చాలు. బిల్వపత్రాలతో పూజ చేసుకొని నేనైతే ఇంటి దగ్గర నుంచే బిల్వ మొక్క ఉందని చెప్పాను కదా, ఇంటి దగ్గర నుంచే బిల్వ మొక్క ఆకులు ఇంకా వచ్చేసి నేను బ్లూ కలర్వి శంఖ పువ్వులు కూడా తీసుకెళ్ళాను అభిషేకంకి. నేనైతే అభిషేకం అయితే అక్కడ శివాలయం టెంపుల్లో అయితే చేసుకున్నాను. హనుమ గుడి దగ్గర అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. జస్ట్ దర్శనం అయితే చేసుకున్నాను. ఒక మూడు సార్లు అయితే ప్రదక్షిణలు అయితే చేసుకున్నాను. ఏకాదశి రోజు అసలు గుడి ఖాళీయే లేదు, ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడైతే ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు దగ్గర అయితే ఉసిరికాయ పెట్టి లేదంటే దీపాలు నెయ్యి దీపాలతో కూడా ఉసిరి చెట్టు దగ్గర అయితే అందరూ పూజ చేసుకుంటున్నారు. ఏకాదశి రోజు కదా, సో ఆ రోజు శనివారం పడింది, చాలా మంచి రోజు, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు కూడా. అందుకని చెప్పి గుడి ఖాళీ లేదు, ఎక్కడ ఏ ఏ షాపులు కూడా ఖాళీ లేవు అనిపించింది. అందరూ టెంపుల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంకా నవగ్రహాలకి కూడా చుట్టూ తిరిగి కొంచెం నువ్వుల నూనె వేసి నువ్వులు వేసి నవగ్రహాలకి దండం పెట్టుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తామో శనిదేవుడికి కూడా మనం అలానే పూజ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ వేరు కాదు, సమానమే. ఎందుకంటే శనీశ్వరుని చూసి మనం అస్సలు భయపడకూడదు. శనీశ్వరుడు కూడా దేవుడే, ఆయన దండం పెట్టుకుంటే చాలా మంచిది. ఇదైతే మాకు దగ్గరలో ఉన్న శివాలయం. శివాలయంకి అయితే అభిషేకం చేసుకోవడం చాలా మంచిది. అక్కడైతే ఆ రోజు చేసుకున్నాను. వచ్చేసి ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను రావి చెట్టు దగ్గరికి వచ్చాను. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి, నాగమ్మ ఉన్నారు. అక్కడైతే దండం పెట్టుకున్నాను. పసుపు కుంకుమ ఒత్తులు వెలిగించి నేనైతే దండం పెట్టుకొని వచ్చి మూడు సార్లు రావి చెట్టు చుట్టూ తిరిగాను. మా ఊర్లో కార్తీక మాసాలు అయితే మాత్రం పూజ అంతా అయిపోయిన తర్వాత దర్శనాలు అయిపోయినాక ఇంటికి వెళ్ళే ముందు రావి చెట్టు దగ్గర కూర్చొని అక్కడ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తాం. నీళ్ళతో బ్రహ్మ రూపాయ మధ్యవే విష్ణు రూపిణి అగ్నజ శివరూపాయ వే విశ్వరాజాయ యతే నమో నమః అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అక్కడ ఉన్నారు అని వాళ్ళకి మనం పూజ చేసుకుంటున్నామని అక్కడైతే పూజ అయితే చేసుకున్నాను. సో వచ్చేసి ప్రసాదం వచ్చేసి అక్కడ గోవులు ఉన్నాయి, అక్కడ ఇద్దామని చెప్పి అక్కడ ప్రసాదం అయితే ఇచ్చేసా. ఇంకా ఇంటికి వచ్చి అలా నడుచుకుంటూ వస్తున్నానా, ఆ దారిలో మాకు మాకు అపార్ట్మెంట్ పక్కన జిల్లెడు మొక్క ఉంది. అబ్బా సాయంత్రం నేను జిల్లెడు మొక్కతో పువ్వులు తెంపుకుంటానని చెప్పి కొంచెం జిల్లెడు పువ్వులు అయితే తెచ్చుకున్నాను, శివయ్యకి ఇష్టమని చెప్పి. అలా వచ్చేసి ఇంకా దారిలో అలా నడుచుకుంటూ వస్తే నర్సరీ ఉంది. సో ఈరోజు ఏకాదశి రోజు ఏదో ఒక మొక్క కొందాము అని చెప్పి నేను జిల్లేడు పువ్వులు కొనుక్కు అక్కడ తెంపుకొని అక్కడ ఏదైనా మొక్క కొందామని చెప్పి చూస్తున్నాను. సో పువ్వుల మొక్కలు అయితే ఇంకా కొనాలని లేదు, కానీ అక్కడ ఏదైనా మొన్న ముందుసారి బిల్వ మొక్క తీసుకున్నాను కదా, సో ఇంకొకటి తీసుకున్నాను. సో బిల్వ ఆకులు తెంపిస్తుంటే పోతాయి కదా, సో పెద్దదైతే గ్రోత్ అవ్వట్లేదు, కిందనైతే బాగుంటుంది. సో నేనైతే మారేడు పత్రి మొక్క అయితే ఒకటి తీసుకున్నాను. ఈరోజు ఏకాదశి రోజు చాలా మంచిదని అయితే నేనైతే మొక్క కొనుక్కున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ అంట. సో వన్ ట్వంటీ చెప్పారు, నాకైతే హండ్రెడ్కి ఇచ్చారు. Thank you for watching. Thank you.